నమస్కారం డాక్టర్ నంది రామేశ్వరరావు గారు.
నమస్కారం.
సార్, చాలామంది వరకు real estate అనే రంగాన్ని ఎంచుకోవాలి అంటేనే భయపడుతూ ఉన్నారు. ఎందుకు అంటే మోసం చేసేవాళ్ళు అండ్ పని చేయించుకొని డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టే వాళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటారు. తిప్పుకుంటారు, డబ్బులు వేస్ట్ చేస్తారు, అంతే టైం వేస్ట్ అవుతుంది కానీ మనకు డబ్బులు ఇవ్వరు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. అండ్ ఇలాంటిది ఒకటి జరుగుతూ ఉంది కూడా. ఇలాంటి రూమర్ కాదు, ఇది నిజంగానే జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతుంది, ఎటువంటి వాళ్ళు చేస్తున్నారు, అలా జరగకుండా ఉండాలంటే వీళ్ళు ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారండి?
ఎవరు బయ్యర్సా ఏజెంట్సా?
బయ్యర్స్ అనుకోండి, లేదంటే ఏజెన్సీ అని అనుకోండి. ఎందుకు అంటే కష్టపడేవాడు ఒకటి సేల్ చేపిస్తే డబ్బులు వస్తాయి అని మైండ్లో పెట్టుకొని కష్టపడుతూ ఉంటాడు, పని చేపిస్తాడు. పని అయిన తర్వాత మాత్రం ఇలాంటివి చేస్తూ ఉంటారు.
ఇది చాలా 100% నేను ఒప్పుకోను మీ స్టేట్మెంట్తో. మోసాలు జరుగుతున్నాయి, చీటింగ్ జరుగుతున్నాయి, వాస్తవమే.
ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
100% ఒప్పుకోను. ఎందుకంటే ఇప్పుడు 10 మంది ఉన్నారనుకోండి, ఓ ఇద్దరు ముగ్గురు చేస్తే 10 మందికి బ్లేమ్ వస్తుంది మార్కెట్లో.
ఓకే.
సో మీరు చెప్పింది 50-50 బ్రిటానియా. ఎందుకంటే అందరూ మంచివాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు. So Mix of people ఉంటారు.
okay.
There are people there for last 30-40 years కూడా ఉన్నారు builders. There are people come for 4 months and they trying to behave like a 45 years experience.
Okay.
So ఒక ఏజెంట్గా ఒక ప్రాపర్టీ, మా ట్రైనింగ్లో అదే చెప్తాం, ప్రాపర్టీ మార్కెట్ చేయాలంటే కనీస అర్హతలు. ఇప్పుడు 10th pass అయితేనే ఇంటర్కి వెళ్తారు, ఇంటర్ పాస్ అయితే డిగ్రీకి వెళ్తారు, డిగ్రీ పాస్ అయితే పీజీకి వెళ్తారు.
అవును అవును.
So there is an eligibility criteria set. Unfortunately real ఎస్టేట్లోను YouTube channels మీడియాలో ఎవడు పడితే వాళ్ళు మాట్లాడేస్తారు, ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎక్స్పీరియన్స్ లేకపోయినా. అందరూ real estate చూస్తారు, డబ్బు కావాలి అందరికి, అగ్రి. బట్ డబ్బు కాదు ఊరికే వస్తుందా?
అవును
డబ్బులు ఊరికే రావు. మన లలిత జ్యువెలర్స్ కిరణ్ గారు అంటారు.
అవును.
సో కష్టపడాలి, దేనికైనా ఎఫర్ట్స్ పెట్టాలి. ఇప్పుడు డాక్టర్ కోర్స్ కావాలంటే 8-10 years కష్టపడాలి, అప్పుడే డాక్టర్గా ఆయనకి అవకాశం ఇస్తారు. రియాల్టర్గా వచ్చి ఇవాళ వచ్చి పక్కన సంపాదిస్తున్నాడు మనం సంపాదిస్తుంటే అలా కాదు కదా. సో రియాల్టర్గా ఒక ఏజెంట్గా ఏం చేయాలంటే, ఒక బిల్డర్ ప్రాజెక్ట్ మార్కెట్ చేసే ముందు ఆ బిల్డర్ గురించి సరైన అవగాహన ఉండాలి. నేను చాలాసార్లు చెప్పాను, real estate is compared always with marriage. అక్కడ అమ్మాయి అబ్బాయి గురించి మాట్లాడదాం, ఇక్కడ ప్రాపర్టీ బిల్డర్ గురించి మాట్లాడదాం, మిగతా అన్ని సేమ్ టు సేమ్ నెగోషియేషన్స్. అక్కడ కట్నం ఎంత, సార్ ఎంత, బీరువా ఎంత, భూమి ఎంత, డబ్బు ఎంత ఉంటుంది. ఇక్కడ ప్రాపర్టీ గురించి. సో బిల్డర్ గురించి తెలుసుకోవాలి ఏజెంట్ ఫస్ట్ మార్కెట్. ఎందుకంటే మిడిల్ క్లాస్ బయర్స్ అనేవాళ్ళు లైఫ్లో ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ కొనుక్కోగలుగుతారు.
ఓకే
కోటి రూపాయలు సంపాదన అంటే మామూలు ఇప్పుడు మిగిలిన శాలరీస్ అందరికీ ఎక్కువ ఉండవు కదా.
సార్, నా శాలరీ
మీడియా అంటే బాగా దోచుకుంటున్నానని విన్నాను real estate కంటే, అది వేరే సంగతి.
ఎవరు?
సో నేను అనేది ఏంటంటే ఎవరి సంపాదన వాళ్ళకు ఉంటుంది. నార్మల్గా 25-50 thousand cadre ఎక్కువ ఉంటారు. సంవత్సరానికి 5-6 లక్షలు, 7 లక్షలు, మ్యాక్సిమం కాస్త 10 లక్షలు. అందులో 20% అంటే 25% ఎక్కువ సేవ్ చేయలేరు. ఈ లెక్కని కోటి రూపాయలు జమ కట్టాలంటే, కూడబెట్టాలంటే ఎంత టైం పడుతుంది? 20 years, 15 years, 30 years పడుతుంది.
అవును.
ఎక్కువ శాలరీ ఉన్న వాళ్ళు వేరు. నేను I'm talking about general సామాన్యం పబ్లిక్, లెస్ దాన్ యావరేజ్ కాదు, యావరేజ్ వాళ్ళు నేను చెప్తున్నాను. హయ్యర్ వాళ్ళు ఉన్నారు, 10 లక్షలు 20 లక్షలు సంపాదన, అది వేరు. సో వాళ్ళకు ప్రాపర్టీ వచ్చినా పోయినా, బట్ ఎవరైనా డబ్బు అయితే ఊరికే వదిలేరు కదా. సో ఏజెంట్గా మీరు తీసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే కస్టమర్ ఫోకస్ ఉండాలి. కస్టమర్ ఇంట్రెస్టే మీ ఇంట్రెస్ట్ అయి ఉండాలి.
ఓకే.
కస్టమర్ని మనం చీట్ చేద్దాము, మోసం చేద్దాం అనుకుంటే మీరు సర్వే అవ్వలేరు లాంగ్ టర్మ్. ఒక్కసారి తింటారు ఎవరు మోసం, రెండోసారి మోసపోతారు, మూడోసారి అయితే మోసపోడుగా.
లేదు.
సో బిల్డర్ని survey history of the builder, ఎన్ని ప్రాజెక్ట్ చేశారు, దానికంటే ఇంపార్టెంట్ ఎన్ని ప్రాజెక్ట్స్ టైంలో డెలివర్ చేశారు, ఎంప్లాయీ బిహేవియర్ ఎట్లా ఉంది, ఆయన లీగల్గా ప్రాజెక్ట్స్ ఎట్లా ఉన్నాయి, బ్యాంక్ లోన్స్ వస్తున్నాయా, గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా, రేరా ఉందా, హెచ్ఎండిఏ ఉందా, డిటిసిపి ఉందా, జిహెచ్ఎంసి ఉందా, అవన్నీ కూడా ఈసీ ఉందా, లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఆ టీఎల్పీనా ఎల్పీనా.
ఓకే.
చాలా మంది టీఎల్పీకి ఎల్పీకి తెలియదు తేడా. TLP initial stage, just eligibility ఇస్తాడు ఎగ్జామ్ రాయడానికి. నువ్వు ఎగ్జామ్ రాసావు పాస్ అవుతాను గ్యారంటీ ఉందా? There is no guarantee.
లేదు. అవును.
So ఇలాంటి పాయింట్ అన్ని చెక్ చేసుకుని అలాంటి ప్రాజెక్ట్స్ మీరు మార్కెట్ చేయాలి. మనకేదో కమిషన్ వస్తుంది కానీ ఏది పడితే అది ఎవరు పడితే అమ్మేసాం అనుకోండి, ప్రాబ్లం అవుతుంది. సో మార్కెట్లో కొంతమంది ఉంటారు అన్ప్రొఫెషనల్. మన 90% యాజ్ ఆఫ్ టుడే అన్ఆర్గనైజ్డే ఉంది, ఆర్గనైజ్డ్ లేదు. ఇప్పటికీ నేను చాలా వీడియోస్లో చెప్పాను, టీవీస్లో చెప్పాను, ఈరోజు ఒక ప్రాపర్టీ ఎవరైనా కొనుక్కుంటే అసలు ధర ఎవరికి తెలియదు, కొన్నవాడికి అమ్మవాడికి తప్ప మూడో వ్యక్తికి తెలియదు, ఎవరు చెప్పలేరు.
ఓకే.
దానికి ఒక పద్ధతి కనుక్కోవాలి, ఇంకా టైం పడుతుంది, కొద్ది కొద్దిగా మారుతుంది. Thanks to RERA and these other permission కొద్దిగా కంట్రోల్ చేస్తున్నారు. బట్ ఇంకా మనం ఎంతో అభివృద్ధి చెందాల్సి ఉంది. మన స్టేట్లో రేరా అనేది ఎక్కువ ప్రాముఖ్యత కనిపించలేదు. అదే మీరు ఢిల్లీ, బెంగళూరు, బాంబే వెళ్తే మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. రేరా అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, బయ్యర్స్ కానీ ఏజెంట్లు కానీ. బిల్డర్కి రెండు రేరాలు ఉండాలండి. ఒకటి కంపెనీకి రేరా ఉండాలి, రెండోది ప్రాజెక్ట్ వైజ్ రేరా ఉండాలి.
ఓకే.
అది వేరు, ఇది వేరు. అదేవిధంగా ఏజెంట్కి లైసెన్స్ వేరు, 5 సంవత్సరాలు ఇస్తారు ఏజెంట్. మరొక ఎపిసోడ్లో మాట్లాడదాము.
ఓకే. అంటే ఇప్పుడు మీరు రేరా గురించి చెప్తున్నారు కదా సార్.
సో
నేను అడిగిన క్వశ్చన్ ఏంటి అని అంటే, ఇలా మోసపోతున్నారు కదా, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అదే చెప్తున్నాను, ఏజెంట్ కానీ ఒక బయ్యర్ డైరెక్ట్గా కానీ ఒక ఇన్వెస్టర్ కానీ, నేను ఇప్పుడు చెప్పిన 10 పాయింట్లు ఉన్నాయి రఫ్గా. ప్రమోటర్ హిస్టరీ వేరు, కంపెనీ హిస్టరీ వేరు.
సో ఫస్ట్ హిస్టరీ ఏంటి, అతను ఎలాంటి వాడు అనేది తెలుసుకున్న తర్వాతనే.
ఎన్ని రోజులు బట్టి ఉన్నారు, మీరు కొనే సెగ్మెంట్లో ఆయనకు అనుభవం ఉందా, ఆ సెక్టర్లో ఎన్ని ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశారు, ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ అభిప్రాయం ఎట్లా ఉంది, పాస్ట్ కస్టమర్స్ ఎలా ఉంది, గూగుల్ రివ్యూస్ ఎట్లా ఉన్నాయి, బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది. పర్సనల్గా ఎండి గారిని కలవాలి, ఎండి గారు డైరెక్టర్ ఎవరైతే సీనియర్ పర్సన్. ఈ మార్కెటింగ్ ఏజెంట్స్ చెప్పింది వినండి, that's input. వాళ్ళు కూడా 90% తప్పు చెప్పరు, కొన్ని వాళ్ళకి తెలియని ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకి చెప్పిందే మీకు చెప్తారు.
ఎండి అలా చెప్పలేడు కదా. ఇప్పుడు పర్మిషన్ లేకుండా పర్మిషన్ ఉందని చెప్తే నేను చెక్, ఇప్పుడు పర్మిషన్ చెక్ చేసుకోవచ్చు. మీరు రేరా ఉందా లేదా నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ వెబ్సైట్లో కొడితే వచ్చేస్తుంది ఉన్నారా లేదా అని. They cannot create any fake numbers. Fake numbers create చేస్తే బయటపడతారు.
Okay.
So permission లేకుండా తీసుకుంటే ఇబ్బంది పడేది డబ్బులు పెట్టిన వాళ్ళే. ఎందుకంటే బిల్డర్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే వచ్చింది ఎక్కడో ఖర్చు పెట్టేస్తారు, అది డైవర్సిఫై అవుతుంది. సో బయ్యర్ కానీ ఇన్వెస్టర్ కానీ ఏజెంట్ కానీ ఒక ప్రాజెక్ట్ మార్కెట్ చేసే ముందు మనం ఈ 10-15 క్వశ్చన్లు అడగాల్సిందే, తెలుసుకోవాల్సిందే, కన్విన్స్ అవ్వాల్సిందే, Including legal opinion.
Yes.
అప్పుడు మోసపోవడానికి ఛాన్సెస్ చాలా రేర్ ఉంటాయి, తక్కువ ఉంటాయి.
Thank you sir, thank you so much sir. చాలా మంది వరకు మీ అపాయింట్మెంట్ కోసం అని చెప్పేసి అడుగుతున్నారు. ఎంతో మంది real estate రంగాన్ని ఎంచుకొని సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి, మంచి డబ్బు సంపాదించుకోవాలి, నాకంటూ సొంత ఇల్లు, మంచి కుటుంబం ఇలా ఉండాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ real estate రంగానికి వచ్చిన తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ సక్సెస్ అవ్వలేక బాధపడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి real estate రంగాన్ని ఎలా ఎంచుకోవాలి, ఏ విధంగా నేర్చుకుంటే బాగుంటుంది, మీ దగ్గర నేర్చుకోవాలంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏ విధంగా అవ్వాల్సి ఉంటుంది సార్?
స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే నాకు ఫార్వర్డ్ చేస్తారు, నా నెంబరే ఉంటుంది.
Sir.
మా కోఆర్డినేటర్స్, మా పిఏస్ ఉంటారు, వాళ్ళు మీకు కౌన్సిలింగ్ చేస్తారు. మేము ఏం ట్రైనింగ్ రెగ్యులర్గా ఇస్తాం. ఇంతవరకు 10,000కు పైగా మందికి ట్రైన్ చేసాం, 10,000 ట్రాన్సాక్షన్ చేసాం. ఈ మధ్యకాలంలోనే నాకు రీసెంట్గా top emerging CEOs of India 10 CEOs నా పేరు కూడా ఎన్నుకోబడింది.
Yes, congrats sir.
Thank you. So మనం ట్రైనింగ్లో ఏం చెప్తాం అనేది ఏంటంటే, ట్రైనింగ్లో level 1, level 2, level 3, level 4, 4 types of courses ఉంటాయి. ఆ కోర్సెస్లో జూనియర్స్కి వేరే ఉంటుంది, మీడియం ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది, సీనియర్స్కి వేరే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బిగినర్స్ చేస్తున్నాం అనుకోండి, ఒక 8 నుండి 10 టాపిక్లు కవర్ చేస్తాం.
Okay.
ఏ టాపిక్స్ అంటే what is real estate, segments of real estate, basics of real estate, ఒక కస్టమర్ని ఎలాగ ఆకట్టుకోవాలి, ఒక బిల్డర్తో ఏం మాట్లాడాలి, డాక్యుమెంట్స్ ఏం చెక్ చేయాలి, గవర్నమెంట్ పర్మిషన్స్ ఏముంటాయి, రేరా పర్మిషన్ ఏం చేయాలి, లీగల్ ఒపీనియన్ అంటే ఏంటి, ప్రాజెక్ట్ మార్కెటింగ్ అంటే ఏంటి. మేము కన్సల్టెన్సీ డిఫరెంట్ టైప్ ఉన్నాయి, ఇన్వెస్టర్స్ వేరే కన్సల్టెన్సీ ఉంటుంది, ఏజెంట్స్ వేరే ఉంటుంది. అండ్ బయట జనరల్ కేసెస్ చాలామంది <clears throat> company నడపలేక ఇబ్బంది పడుతుంటారు, యంగ్స్టర్స్ వచ్చి చేతులు కాల్చుకుంటారు. సో మేము కంపెనీస్ని కంపెనీ పర్సనల్ ఏజెంట్స్ ట్రైన్ చేస్తాం, ఇండివిజువల్ ఏజెంట్స్ ఫ్రీలాన్సర్ని ట్రైన్ చేస్తాం, సేల్స్ పర్సన్ మామూలు బయట వాళ్ళని చేస్తాం. అట్లనే డైరెక్టర్స్ లెవెల్లో మెంటరింగ్ ఉంటుంది, ఇండివిజువల్గా కాకుండా కంపెనీకి జనరల్ ఎండీస్కి మేనేజ్మెంట్ కూడా ట్రైనింగ్ ఇస్తాం మేము.
ఓకే
అంటే real estate business ఏ డిపార్ట్మెంట్ అది, మేబీ సేల్స్ అవ్వచ్చు, మార్కెటింగ్ అవ్వచ్చు, సిఆర్ఎం అవ్వచ్చు, ప్రాజెక్ట్ మార్కెటింగ్ అవ్వచ్చు, సైట్ కన్స్ట్రక్షన్, క్వాలిటీ, ఏదైనా ఇందులో అన్ని కావాలంటే అన్నీ చేస్తాం.
sir.
ఏదో ఒక స్పెసిఫిక్ డిపార్ట్మెంట్లో స్పెసిఫిక్ చేస్తాం. At the end of the day మన ట్రైనింగ్ తీసుకున్న తర్వాత పెరగడం అంటే ఫ్రీలాన్సర్గా ప్లేస్మెంట్ ఇమీడియట్గా వస్తుంది. అండ్ వాళ్ళు ఇండియాలో ఎక్కడైనా చేసుకోవచ్చు మన ట్రైనింగ్. మన ప్రాజెక్ట్, మనం సింగిల్ ప్రాజెక్ట్ ఎప్పుడు మాట్లాడడం. Our training చాలామంది మీరు యూట్యూబ్లో చూస్తే మోటివేషన్స్ ఉంటాయి. నేను I'm not a motivator.
Sir.
నాకు 10% మోటివేషన్ ఉంటే 90% క్లాసెస్ ఉంటాయి. అంటే సబ్జెక్ట్ ఓరియంటెడ్ ఉంటుంది.
Sir.
ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే ఇప్పుడు చాలామంది పేపర్లో ఫ్రీ ట్రైనింగ్ అని రాస్తున్నారు. ఫ్రీ ట్రైనింగ్ అనేది ఏం చెప్పరు.
ఓకే, దాంట్లో డిఫరెంట్ ఉంటుంది. సో మన వరకు క్లారిటీ ఉండదు. Person joins with us, he will improve to the next level from the existing level.
Thank you sir, thank you so much. So ఎవరైనా సరే డాక్టర్ నంది రామేశ్వరరావు గారి క్లాసెస్లో ఎన్రోల్ చేసుకొని మీరు ఖచ్చితంగా real estate రంగాన్ని ఎంచుకొని real estate నేర్చుకొని ఏ విధంగా చేయాలి ఏంటి అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే మాత్రం కింద కనిపించే నెంబర్ కాల్ చేసి ఖచ్చితంగా మీరు ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఆయన క్లాసెస్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.